పద్మనాగేశ్వరరావు గారు, అదేవిధంగా మన రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నుకోబడినటువంటి మిత్రులు గౌరవనీయులు పేరేపి ఈశ్వర్ గారు, అదేవిధంగా ఈ సంక్షేమ సంఘాన్ని ఏ రకంగా నడపాలా, ఏ రకంగా ముందుకు తీసుకోవాలా, ప్రతి పేదవాడికి ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు అందించాలనేటువంటి అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి బెజవాడ ఆదిశేషయ్య గారికి, మరి అదేవిధంగా మాతో మొదటి నుంచి నడుస్తూ అడుగులేస్తూ ఈ సంక్షేమ సంఘానికి అన్ని విధాలుగా కష్టాల్లో నష్టాల్లో పాల్పంచుకున్నటువంటి మిత్రుడు వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నటువంటి బసవేశ్వరరావు గారు, అదేవిధంగా ఇంత మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించినటువంటి ఈ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శివనారాయణ గారు అండ్ టీం, మరి ఎవరైతే ఉన్నారో పారేల బసవేశ్వర గారు అయితేనేమి, చంద్రశేఖర్ గారు అయితేనేమి, నాగమల్లేశ్వర గారు అయితేనేమి, అందరికి కూడా ఇంత మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి వేదిక పైన పెద్దలు ఎంతో మంది ఉన్నారు. సోదరులు సోదరి మనకందరూ కూడా పేరు పేరున, చిన్నారులకు అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరులారా సోదరి మండారా, మీ అందరికీ తెలుసు, చైర్మన్ గా నాకు అవకాశం కల్పించినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకోవాలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుమ్మల్ని ఏ విధంగా మేలు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి మన వాళ్ళ స్థితిగతుల్ని అధ్యయనం చేసి ప్రభుత్వానికి అందజేసి చాలా జీవోలు తెచ్చినటువంటి సంగతి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఏదేమైనా కూడా ఒక నాయకుడు నిజాయితీగా, నిర్భయంగా తన వ్యక్తిగత ప్రతిష్టల్ని పెంచుకుంటూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తూ 10 మందికి సేవలు అందిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి